చీమలు పుట్టలు పెడితే ఇవాళ పాములు వచ్చి ఆ పుట్టల్లో చేరినట్టు ఇవాళ 1982లోనే శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని జవహర్ నగర్ నిర్మాతలైనటువంటి కారింగుల నరసింగరావు, కారింగుల శంకర్ గౌడ్ల ఆధ్వర్యంలో ఆనాడు ఈ యొక్క గుడి స్థాపన జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కారింగుల నరసింగరావు ఎన్నో ఆటుపోట్లకు ఓర్చుకొని 1984లోనే ఈ గుడి విషయంలో, వివాదం విషయంలో కేసులు కూడా మోసినటువంటి నేపథ్యం. ఈ పరిస్థితుల్లో ఇంతింతై ఇటుక ఇటుకను పేర్చుకొని ఒక పెద్ద గుడిగా మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని ఈ స్థితికి తీసుకురావడంలో ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ యొక్క మెంబర్ల యొక్క కృషి ఎంతో ఘనమైనటువంటిది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక పంతులుగా పిలువబడుతున్నటువంటి జితేంద్ర శర్మ అనేటటువంటి ఒక పంతులు ఈ యొక్క భక్తి విషయంలో భక్తిని, జనం యొక్క భక్తిని ఆసరా చేసుకొని, భక్తిని అడ్డు పెట్టుకొని ఒక బిజినెస్ వ్యాపారం చేస్తుండు అని చెప్పేసి ఇక్కడ ఒక దృష్టికి రావడం జరిగింది. ఇవాళ పూజల పేరుతో, ప్రత్యేక పూజల పేరుతో ఇంటికి పిలిపించుకొని సదరు శర్మ పంతులు ఎవరైతున్నారో అతను భక్తుల నుంచి వేల నుండి లక్షల రూపాయలు ఇవాళ పూజల పేరుతో ఇవాళ దండుకుంటున్నాడని చెప్పేసి ఆలయ కమిటీ దృష్టికి కూడా వచ్చింది. ఈ రకంగా ఏ కార్యం జరిగినా అని లక్షల్లో వసూళ్లకు పాల్పడుతున్నాడు. భక్తిని అడ్డు పెట్టుకొని, భక్తిని ఆసరా తీసుకొని, భక్తుల యొక్క నమ్మకాల్ని, వాళ్ళ భక్తి విశ్వాసాలను ఆసరా చేసుకొని వాళ్లకు రకరకాల తాంత్రిక పూజలకు కూడా ఇవాళ ఉసిగొల్పుతున్నటువంటి నేపథ్యంలో ఆలయ కమిటీకి ఈ విషయాలని దృష్టికి రావడంతో ఆ జితేంద్ర శర్మ అనే వ్యక్తిపై ఆలయ కమిటీ ఏకగ్రీవమైనటువంటి ఒక తీర్మానం చేసి సదరు జితేంద్ర శర్మకు ఈ రోజు నుంచి కూడా ఈ ఆలయ కమిటీతో సంబంధం లేదని చెప్పేసి వారు పేర్కొన్నారు. మనం ఇవాళ జవహర్ నగర్ నిర్మాతలు ఒకరైనటువంటి మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్ గారితో మాట్లాడదాం. చెప్పండి శంకర్ గౌడ్ గారు, ఇవాళ భక్తిని ఆసరా చేసుకొని భక్తుల దగ్గర లక్షల పూజల పేరుతో లక్షల రూపాయలను వసూలు చేస్తున్నాడు, తాంత్రిక పూజలకు కూడా పాల్పడుతున్నారు. ఇలా భక్తులు కూడా మీడియా దృష్టికి అనేక మంది చెప్పారు. మరి దీనిపై ఏమంటారు, ఏం చేశారు తీర్మానం?
ఈరోజు ఆయన ఏదైతే జితేంద్ర శర్మ ఆరాధనకు పాల్పడుతుండో, మరి ఆయన దోపిడీకి పాల్పడ్డప్పుడు ఈరోజు రమ్మని చెప్పినా అతను రాలేదు. మరి ఈరోజు బస్తీ పెద్దలు మరియు సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్మానం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పంతులకు టెంపుల్కి ఎలాంటి సంబంధం లేకుండా ఈ అరాచకాలను దూరం చేస్తూ అతను ఈ రోజు నుంచి గుడికి రావాల్సిన అవసరం లేదని చెప్పి తీర్మానం చేయడం జరిగింది.
ఒకటి, ఈ పంతులు విషయంలో కొన్ని విషయాలు మీడియా పరిశోధనలు తేలినాయి. ఈ ఆలయంలో భక్తుల దగ్గర లక్షల రూపాయలు వసూలు చేసి జవహర్ నగర్లో ఒక విలువైనటువంటి స్థలాలను, ఇండ్ల నిర్మాణాలను చేపట్టాడు. ఇవాళ భక్తుల దగ్గర వసూలు చేసిన డబ్బులతోనే ఇవాళ ఎన్నో ప్రాపర్టీస్ కొన్నాడు ఈ జవహర్ నగర్లో. కేవలము అప్పుడు ఇక్కడికి వచ్చిన ఆలయంలోకి వచ్చినటువంటి పంతులు ఈ రోజులలో లక్షల రూపాయల బిజినెస్ ఎట్లా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. చెప్పండి, మరి పంతులు ఈ రకమైనటువంటి భక్తిని అడ్డు పెట్టుకొని పైసల సంపాదనకు ఇలా తెగబడడం అనేది మీరు ఏమంటారు? మరి మీరు దీని గురించి ఏం చెప్తారు?
అన్న పంతులు గారు జవహర్ నగర్కి వచ్చినప్పుడు నార్మల్గానే వచ్చిండు. ఈ గుడి ద్వారానే ఆయన అంటే మనం శాలరీ గత 20 ఏళ్ళ నుంచి కూడా శాలరీ ఇస్తలేను, నేను ఒక్క రూపాయి కూడా సంపాదిస్తలేను ఒక విషయం చెప్తా ఉన్నాడు. మీడియా వేదికగా, యూట్యూబ్ వేదికగా చెప్తా ఉన్నాడు. మేము ఒక్క రూపాయి శాలరీ ఇవ్వకుంటే ఫస్ట్ మంత్లో నాకు ఇన్కమ్ లేదు కాబట్టి నేను వెళ్ళిపోవాలని ఆలోచన అనుకుంటా. 20 సంవత్సరాల నుంచి కూడా రూపాయి లేకుండా నువ్వు ఎట్లా బతుకుతున్నావు ఇక్కడ? మేము అదే క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పిండో ఆస్తులు ఉన్నాయి నాకు అన్నీ ఉన్నాయని చెప్పేసి సంపాదించింది ఈ గుడి మీద బతకంది, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటున్నావు, అప్పుడే వెళ్ళిపోవచ్చు కదని మేము అడుగుతున్నాం ఆయనని.
ప్రధానంగా మీరు ఒక విషయం దృష్టికి తీసుకొచ్చారు. తాంత్రిక పూజలు కూడా ఇంటి దగ్గర ప్రైవేట్గా నిర్వహిస్తూ భక్తుల దగ్గర వసూళ్లకు పాల్పడుతున్నారని అన్నారు. ఏంటి ఆ విషయం?
ఇప్పుడు శని పూజలు అవి ఉంటాయి కదండి, అలాంటి పూజలకు కూడా నార్మల్ 5,000 10,000 ఖర్చు అయ్యేదాన్ని కూడా 20-25 వేల రూపాయలు వసూలు చేస్తున్నాం. అంటే ఆయన పర్సనల్ ఇష్యూలు అవన్నీ పర్సనల్ సంబంధించిన విషయాలు. కానీ మేమేం అసలు ఇక్కడ ఆయన పూజలు కూడా ఎట్లా చేస్తాడంటే ఈ కమిటీకి తెలియకుండా భక్తులు తెలియకుండా ఆ గుడి వెనుక సైడ్ కూర్చొని చేస్తాడు. గుడి కమిటీకి తెలిస్తే మళ్ళీ నన్ను ఏమైనా అడుగుతారేమనే ఉద్దేశంతో కూడా అట్లా మా కమిటీకి తెలియకుండా కూడా కార్యక్రమాలు ఇంకా చాలా చాలా చేస్తూనే ఉంటాడు ఆయన. సపరేట్ రూమ్లో చేస్తూ ఉంటాడు. కానీ
అంటే కమిటీకి తెలియకుండా డబ్బు సంపాదన కోసము ఈ పంతులు అనేక దుర్వినియోగాలకు పాల్పడ్డాడని ఇక్కడ వాళ్ళు చెప్తున్నటువంటి విషయం చెప్తున్నారు. మీరు చెప్పండి, ఈ కార్పొరేటర్ కానీ చెప్పండి, మరి పంతులు ఇలా ఆలయ కమిటీ మీదనే తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇలా రకరకాల సంఘాలతోనూ కూడా అసలు ఒక దుస్సాహసంగా కమిటీపై అభాండాలు వేస్తూ చేస్తున్నారు. అసలు కమిటీ ఈ జవహర్ ఈ మొత్తం ప్రజలంతా ఏకతాటిపై ఉన్నప్పుడు ఈ పంతులు ఎందుకు మరి కమిటీకి వ్యతిరేకంగా, జవహర్ నగర్ ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు? ఏంటి పరిస్థితి?
ముఖ్యంగా జితేందర్ శర్మ గారు, పంతులు గారు ఏంటంటే ఎవరు అధ్యక్షుడు ఉన్నా సరే ఆ అధ్యక్షుడితో లొల్లి పెట్టుకోవడం, అధ్యక్షుడిని జరపడం, యథావిధిగా అంతకుముందుకు జంగారెడ్డి గారిది అదే పరిస్థితి జరిగింది. అదే మాదిరిగా దాని తర్వాత కార్యంగుల రాజన్న అధ్యక్షుడు అయిండు, ఆయనను కూడా నువ్వు ఏం చేయలేవు గుడికి అన్నట్టు మాట్లాడిండు. అదే తర్వాత అశోక్ అన్న, ఎల్లగొల్ల అశోక్ గౌడ్ గారు కూడా గుడికి అధ్యక్షుడు అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు సంతోష్ గుప్తా, అంటే ఎవరు కూడా అధ్యక్షుడైతే ఈ అధ్యక్షుడితో కరెక్ట్ లేకుండా కమిటీతో నిర్ణయాలు తీసుకోకుండా ఆయన ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు. సో ఒకటే డిసైడ్ అయినాం, పంతుల్ని మారవాలని ఈరోజు అందరం కూడా గ్రామ పెద్దలు మరియు ఆలయ కమిటీలో మరి ఎంతో విధంగా ఈరోజు ఎంతమంది భక్తులు వచ్చారు, అందరు నిర్ణయం తీసుకొని పంతులు మళ్ళీ ఈ విధంగా పోతుండని చెప్తే భక్తులు కూడా అన్నారు ఇటువంటి పంతులు వద్దు అని చెప్తే నిర్ణయం తీసుకొని ఈరోజు ఏకగ్రీవంగా పంతుల్ని తీర్మానం చేసి జరపడం జరిగింది.
ఒక దుస్సాహసం ఈ పంతులు ఏం చేసిండంటే మొత్తం ఆలయ కమిటీకి తెలియకుండా, జవహర్ నగర్కు సంబంధించినటువంటి ప్రజా భక్తులకు ప్రజలకు తెలియకుండా ఇవాళ ఎండోన్మెంట్లో పోయి ఇది ఎండోన్మెంట్కు అప్పగించాలని చెప్పేసి చెప్పడం అనేది అది చట్ట విరుద్ధంగా మనకు ఊరికనే అర్థమవుతుంది. కనీసం మీకు తెలుసా ఎండోన్మెంట్కు పోయి ఎండోన్మెంట్కు అప్పచెప్పాలి గుడి అని తెలుసా మీకు?
అయితే శ్రీరామనవమి కళ్యాణం అయింది, దాని తెల్లారి లెక్కలు ఉంటాయి కాబట్టి భక్తులు కొంతమంది రూపాయో 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి కళ్యాణం జరపడం జరిగింది. దాని తర్వాత రోజు మేము లెక్కలు చేస్తాం. అయ్యగారు ఆలయంది తాళం చేయి పంపించమంటే ఎండోన్మెంట్లో కలిపేసామని చెప్పే వరకు మేము కూడా షాక్ అయినాం. ఎండోన్మెంట్లో ఏమన్నా మళ్ళీ నెక్స్ట్ డే ఆయన 2 డేస్లో వచ్చిండు, ఏమన్నా మళ్ళీ కంటికి నిర్ణయం తీసుకోకుండా ఎండోన్మెంట్లో కలిపినాం అంటే మీరెవరు, కమిటీ లేదు ఏం లేదు, నా గుడి నా ఇష్టంగా చేసుకుంటా అని గట్టిగా మాట్లాడిండు. కొంతమంది కమిటీలో ఎవరన్నా మాట్లాడితే ఏందన్నా అంటే బూతులు మాట్లాడిండు. ఇక ఆయన పంతులా లేకపోతే ఏమనేది ఇక ఆ భగవంతునికే తెలవాలని తెలుపుతున్నా.
కార్పొరేటర్ గారు, మహిళా కార్పొరేటర్ గారు చెప్పండి, మీరు ఏమంటారు?
నాకు తెలిసి జవహర్ నగర్లో అత్యధిక డిమాండ్ ఉన్న పంతులు ఎవరన్నా ఉన్నారంటే అది జితేంద్ర శర్మ అని చెప్పుకోవచ్చు. ఏదైతే కాలనీ వాళ్ళకి కానీ, బస్తీ వాసులకు కానీ, ఆలయ కమిటీ కానీ ఎవరికి తెలియకుండా ఏదైతే ఆయన సొంత గుడిగా భావిస్తూ ఇది చేయడం దారుణం. అందుకని ఈరోజు అందరూ గ్రామ పెద్దల సమక్షంలో ఈ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆయనను తొలగించడం జరుగుతుంది. ఇది కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని అందరు మీడియా ముఖంగా మీరు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
అంటే ఆలయ భక్తుల దగ్గర వసూళ్లకు పాల్పడుతూ అసలు మెయిన్ రోడ్లపై, జవహర్ నగర్ ప్రధాన మెయిన్ రోడ్లపై కమర్షియల్ బిట్లు కొనే స్థాయికి ఒక అయ్యగారు ఈ రకంగా చేయడము అది భక్తుల యొక్క విశ్వాసాల్ని వమ్ము చేయడమే లాంటిది. చెప్పండి మల్లెపూల శ్రీకాంత్ గారు, అసలు ఆశ్చర్యకరమైన విషయము, ఎండోమెంట్కు ఇవాళ గుడిని అప్పచెప్పాలని భక్తి కమిటీకి, స్థానిక భక్తి యొక్క భక్తులకు, తర్వాత ఈ ఆలయ కమిటీ యొక్క నిబంధనలకు విరుద్ధంగా ఒంటెత్తు పొగడలతో ఈ పంతులు పోయి చేసిండు. అంటే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని, భక్తులను ధిక్కరించినట్టే కదా. దీనిపై ఏమంటారు మీరు?
ఈ ఆలయానికి ఒక చరిత్ర ఉంది. జవహర్ నగర్ పుట్టినాడే 4 గుడిసెలు ఉన్నప్పుడు ఈ గ్రామ పెద్దలందరూ కలిసి ఒక బండరాయిని దేవుడని మొక్కుంటూ అయోధ్య నుంచి దీపాన్ని తీసుకొచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా గ్రామ పెద్దలందరూ సహకారంతో ఈ దేవాలయం అభివృద్ధి చెందుతా ఉన్నది. ఇలాంటి తరుణంలో ఏమి లేనటువంటి జితేంద్ర శర్మ గారు వాళ్ళ నాన్నగారు పార్సిగుట్ట నుంచి ఈ ప్రాంతానికి విచ్చేసి ఒక చిన్న రేకుల రూమ్లో కుటీరం ఏర్పాటు చేసుకొని ఇక్కడ పూజలు చేసుకుంటూ అంచెలంచెలుగా ఇలా ఆయన ఎన్ని ఆస్తులు సంపాదించిండు ఏంది అనేది జనానికి మొత్తం తెలుసు. కానీ ఈ గ్రామ పెద్దలకు కానీ, ఆలయానికి మొదటి నుంచి ఉన్నటువంటి కార్యకుల కుటుంబానికి కానీ, మిగతా కమిటీ సభ్యులకు కానీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తన వ్యక్తిగతంగా తన స్వార్థపూరితమైన లాభాలతోని ఇలా 43 రిజిస్ట్రేషన్ ఎండోన్మెంట్ ఏదైతే కలిపిండో అది ముమ్మాటికి తప్పు అని చెప్పి మేము ఇలా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏదేమైనప్పుడు కూడా గ్రామ పెద్దల సహకారంతోనే దేవాలయం ముందుకు పోతా ఉన్నది.
ఎలాంటి కష్టం లేకుండా కోటీశ్వరుని ఏ రకంగా అవుతాను అనేటువంటి ఉద్దేశంతో గుడిని ఉపయోగించుకున్నాడు. అతను బాలాజీ నగర్కి వచ్చినప్పుడు వాస్తవానికి చెప్పాలంటే రేకుల ఇల్లు కూడా లేని పరిస్థితి పంతుల దగ్గర. ఆ రోజుల నుంచి ఈ యొక్క ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన తర్వాతనే అతనికి ఆర్థికంగా జరుగుతుంది కాబట్టి, ఆర్థికంగా ఎదుగుతున్నాడు కాబట్టి ఈ రోజు చిన్న ఇల్లు పోయింది, పెద్ద ఇల్లు అయింది, 5 అంతస్తుల ఇల్లుకు 2 ఫ్లాట్లు ఇవన్నీ సంపాదించిండు ఈ యొక్క మా గుడి వల్లనే. కానీ దానికి అత్యాశ అనేది పంతులకు ఎక్కువ పెరిగిపోయింది, చాలా బాగా పెరిగిపోయింది ఆశ. ఎందుకంటే బాలాజీ నగర్ను మొత్తాన్ని కూడా నేను కొనేస్తే బాగుండు అనేటువంటి ఆశ పెరిగిపోయింది పంతులకు. ఆ ఆశ వల్ల కమిటీని విచారించకుండా, గ్రామ పెద్దల్ని విచారించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ప్రజలకు కూడా ఏదైనా పూజ చేయాలంటే 5,000 తీసుకునే పూజ కాడ 10,000 15,000 డిమాండ్ చేయడము, గృహప్రవేశాలకు రమ్మంటే 30,000 40,000 డిమాండ్ చేయడము, కళ్యాణానికి రమ్మంటే 30-40 వేలు డిమాండ్ చేయడము. ఎందుకంటే బాలాజీ నగర్లో గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు కావచ్చు, అందరు కావచ్చు, మెయిన్ రోడ్డు మీద ఉంటాయి కాబట్టి గుడి వస్తుంటే పోతుంటే జనాలందరూ కూడా గుడి దగ్గర ఉన్న పంతులు తెలుస్తాడు కాబట్టి అందరు కూడా ఆయనను సంప్రదించిండు. సంప్రదించేసరికి ఆయన ఆశ పెరిగిపోయింది. నా దగ్గరికే వస్తున్నారు జనాలంతా, నేనే ఏకైక పంతులను ఈ జవహర్ నగర్ అనేటువంటి ఉద్దేశం మీద ఆయనకు పెరిగిపోయి తన అధిక ఆశతోటి ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఒక దృఢమైన సంకల్పంతో ఇదంతా చేస్తున్నాడు తప్ప జనాల మీద ప్రేమతోని కాదు, కమిటీ మీద ప్రేమతోని కాదు, దేవుని మీద భక్తితోని కాదు, స్వలాభం కోసమే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్న పంతులు కాబట్టి దీన్ని వ్యతిరేకించి ఈరోజు బస్తీ పెద్దలు మరియు గ్రామ పెద్దలు మరి కమిటీ వాళ్ళందరూ కూడా దీన్ని విచారించి ఇది సరైన పంతులు కాదు అనేటువంటి ఉద్దేశం మీద ఈ నిర్ణయం తీసుకొని ఈ రోజు నుంచి గుడికి పంతులకి ఎలాంటి సంబంధం లేకుండా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
2, 3. ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, ఆలయ కమిటీకి తెలియకుండా ఒక బిజినెస్కు పాల్పడుతుండో అని చెప్పేసి మీడియా దృష్టికి వచ్చింది. అదే చిట్టీలు. ఆలయ నిబంధనలకు వ్యతిరేకంగా ఇక్కడికి వచ్చే భక్తులను ట్రాప్ చేస్తూ చిట్టీల పేరుతో వాళ్ళకు శటగోపం పెట్టాడని చెప్పేసి ఈ భక్తులు కూడా పేర్కొంటున్నారు.
నెలకు 1000 రూపాయలు మనిషికి గుడిలో ఎవరు మంచి వ్యక్తి వస్తే ఆయనకు నచ్చిన మనిషితో సిట్ వేపిస్తాడు. సిట్ వేపించి ఏం చేస్తాడంటే గుడి డెవలప్ చేద్దాము, ఇది చేద్దామంటే ఏం చేస్తామంటే నేను కూడా 1000 రూపాయలు వేసినా ఒకసారి ఊరుకున్నా, నేను కూడా వేసిన, నేను కూడా అలా బ్యాజీనే ఉన్నా. వేసినప్పుడు ఏం చేసినా, అన్న నువ్వు ఆన్లైన్లో కొట్టమంటే నా ఫోన్ చిన్నగా ఉంటే నేను ఆన్లైన్లో డబ్బు కొట్టడానికి రాదయ్యా, నువ్వు కాకుండా నేను డైరెక్ట్ వచ్చి ఇస్తాను నేను చెప్పడం జరిగింది. ఇక నాది క్లోజ్ చేసేసిండు. క్లోజ్ చేసినాక ఏం చేసిండు, ఇక ఇది చేస్తాం ఇది కడతామంటే ఈ పిల్లలు ఏం చేసినారు, బండలు వేయించారు వీళ్ళే ఈ మన కమిటీ ఉండి ఈ బండి అని చేయించుకున్నాక సరే ఈ అంతా ఏం చేసినాక ఓపారికి ఇట్టిన కమిటీ వచ్చినాక ఈ అధ్యక్షునికి మా పెద్ద మనిషి శంకర్ గౌడ్ చెప్తే ఈ వీళ్ళు కూడా మన పిల్లలు జీతం ఇయ్యాలి. ఆయనకు జీతం ఇవ్వకుంటే ఏంటంటే ఇక అన్ననే వస్తున్నాయి కదా పైసలు, మనకు కూడా ఏం వస్తలేవు కదా, గల్లలో పడకుంటేనే దాని మీద గల్లమే మూతమే దాన్ని పెట్టేవాటే మాణిక్యాలు, ఇక మనకేం వస్తున్నాయి, మనం ఆయనకు జీతం ఇచ్చేది మనకు వచ్చేది ఇంకా ఏంది, మేమే తలాని జేబులో వేసుకొని చెప్పి ఈ పిల్లలు చేసి ఈ కమిటీ మొత్తం డెవలప్ చేస్తుండు. నేను కూడా అడగడం జరిగింది, ఏం పంతులు మరి ఇట్లా చేస్తున్నావు ఏంటంటే, నాకు నీ కమిటీ ఎక్కడిది, ఇక్కడ కమిటీ లేదు ఏమి లేదు, నాకు చెప్పేటోడు ఎవడు, నువ్వేందా నాకు చెప్పేది అని నన్ను కూడా అన్నాడు పోయిన శనివారం కాక మీది పోయిన శనివారం. అంటే మరి పంతులు మరి ఇట్లా కమిటీ ఉన్నది ఊరు ఉన్నది కదా అంటే ఊరితో నాకు సంబంధం లేదు, గుడి నాది, మీరే వాళ్ళ అడగనీకి అని చెప్పడం జరిగింది.
అంటే మొత్తం మీద భక్తి చాటున చిట్టీలు అట్లాంటి ప్రైవేటు వ్యవహారాలు చేస్తూ భక్తుల దగ్గర అత్యధిక పైకాన్ని వసూలు చేస్తూ దుర్వినియోగాలకు పాల్పడ్డాడు ఈ పంతులు. ఈ పంతులు మాకొద్దు అని చెప్పేసి ముక్త కంఠంతో ఇక్కడ శ్రీ సీతారామాంజనేయ స్వామి భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, కార్పొరేటర్లు వీళ్ళందరూ ఏకతాటిపై వచ్చి ఈ పంతులు మాకొద్దని చెప్పేసి తీర్మానం వ్యక్తం చేశారు. jara pailam టీవీ, సుధగారి వెంకటేష్.